హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to DManasa Cooking channel. ఇవాల్టి స్పెషల్ రెసిపీ వచ్చి టమాటా మెంతికూర అండి. టమాటా మెంతికూర కర్రీని ఎంతో సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 3 స్పూన్స్ నూనె పోసి నూనె వేడెక్కనివ్వాలి. నూనె వేడైపోయిందండి. ఇందులో ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడాక ఇందులోనే పొడవుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయ ముక్కలను వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతికూరను వేసి కలుపుతూ వేగనివ్వాలి. మెంతికూరలో చిరుచేదు ఉంటుందండి, అది పోయేదాకా నిదానంగా వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న 3 టమాటాలను వేసి ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు మెత్తబడేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి. ఇందులో 1.5 స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కలిసేదాకా ఒకసారి కలుపుకొని మరొక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా మెంతికూర చక్కగా మగ్గిపోయిందండి. ఇందులో గ్రేవీ కోసం హాఫ్ గ్లాస్ వాటర్ పోసి కలుపుకొని మరొక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఆయిల్ పైకి వచ్చిందండి. టమాటా మెంతికూర కర్రీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. టమాటా మెంతికూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.